హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో రిపబ్లిక్ డే కోసం ఒక మంచి స్పీచ్ని ఇవ్వాలని అనుకుంటున్నాను. మీకు గనక ఈ స్పీచ్ నచ్చితే మీ స్కూల్లో కూడా ఈ స్పీచ్ని ఇవ్వచ్చు. ఇది చాలా ఈజీ అండ్ మీ టీచర్స్, స్టూడెంట్స్కి కూడా నచ్చుతుంది. ఇందులో ఒక మంచి మోటివేషనల్ కథ కూడా ఉంది. మరి ఆ స్పీచ్ ఏంటో వినేద్దాం పదండి. ప్రియమైన ఉపాధ్యాయులు మరియు నా స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ గొప్ప రోజు సందర్భంలో నన్ను మాట్లాడేందుకు అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మన దేశం యొక్క ప్రతిష్టాత్మకతను మనం గౌరవించుకునే రోజు. మన దేశం 1950 జనవరి 26న గణతంత్ర దేశంగా మారింది. ఇది మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మన రాజ్యాంగం మనకు స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, ఐక్యత వంటి గొప్ప విలువలను అందించింది. ఈరోజు మనం స్వతంత్రం కోసం ప్రాణాలను అర్పించిన మహానుభావులను గుర్తు చేసుకుంటాం. వాళ్ళు చేసిన త్యాగాలే మనకు స్వేచ్ఛనిచ్చాయి, మన హక్కులను కనుగొనడంలో సహాయపడినాయి. వారి ఈ త్యాగాలను మరవకుండా మనం ఆ హక్కులను అమలు చేసే విధంగా ఉండాలి. మనందరి బాధ్యత మన రాజ్యాంగాన్ని గౌరవించడం, భారతదేశం సమాజానికి మేలును చేసేందుకు కృషి చేయడం. మన ఒకరి జ్ఞానంతో, మరొకరి సేవతో దేశం అభివృద్ధి చెందుతుంది. మనం అందరం కలిసిపోతే మన దేశం మరింత శక్తివంతమైనదిగా మారుతుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న కథను చెప్తాను, వినండి. మనందరి మధ్య ఐక్యత లేకుంటే ఏమవుతుంది అనేది ఈ కథ ద్వారా తెలుపుతాను. ఒక ఊరిలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. కానీ వాళ్ళు ఎప్పుడు కలిసుండేవారు కాదు. ఎల్లప్పుడూ తగాదాలు, అసహనం, ఓర్వలేకపోవడం, ఇలా రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉండేది. ఇది చూసిన రామయ్య చాలా బాధపడ్డాడు. ఒకరోజు అతను తన కుమారులను పిలిచి వారికి ఒక చిన్న పాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అతను నాలుగు కర్రలను తీసుకుని తన కుమారులకు ఒక్కొక్కటి ఇచ్చాడు. ఈ కర్రలను విరగ్గొట్టండి అన్నాడు. వారు సులభంగా ఆ కర్రలను విరగ్గొట్టారు. తర్వాత ఆ నాలుగు కర్రలను ఒక కట్టగా కట్టి, ఇప్పుడు వీటిని విరగ్గొట్టండి అని అన్నాడు. కానీ వారు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కర్రలను విరగ్గొట్టలేకపోయారు. అప్పుడు రామయ్య చిరునవ్వుతో ఇలా అన్నాడు, మన కుటుంబం కూడా ఇలానే. మనం విడిపోతే మిగతా వారు మనల్ని సులభంగా దెబ్బతీస్తారు. కానీ కలిసుంటే మన బలం వలన వారు మనల్ని ఎటువంటి దెబ్బ తీయలేరు. మనం ఇంకా బలవంతులం అవుతాము అని అన్నాడు. ఈ మాటలు విని కుమారులు తమ తప్పు తాము అర్థం చేసుకుని కలిసికట్టుగా ఉండాలని నిర్ణయించుకున్నారు.
ఈ కథ ప్రకారంగానే మన దేశం కూడా ఒక కుటుంబం వంటిదే. మన దేశంలోని వివిధ మతాలు, భాషలు, సంస్కృతులు ఒకే కుటుంబంలోని విభిన్న వ్యక్తుల లాంటివి. మనం కలిసి కట్టుగా ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ ఐక్యత లేకుండా ఒకరికొకరు వ్యతిరేకంగా ఉంటే మన దేశం బలహీనపడుతుంది. మన సమాజం ముందు వెళ్ళదు. మన అభివృద్ధికి ఆటంకాలు కలుగుతాయి. కాబట్టి విద్యార్థులమైన మనం చదువుతో పాటు మంచి విలువలు కూడా నేర్చుకోవాలి. చదువు మాత్రమే కాదు, జీవితంలో విజయవంతం కావాలంటే ఐక్యత, నైతికత, కష్టపడే తత్వం వంటి లక్షణాలు కూడా చాలా అవసరం. మనం ఏ రంగంలో ఉన్నా ఐక్యతతో ముందుకు వెళ్ళినప్పుడే నిజమైన విజయం దక్కుతుంది. మన దేశం ఐక్యతతో ముందుకు సాగితే ప్రపంచంలో మన పేరు మరింత వెలుగొందుతుంది. మనం ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉంటూ సమాజాన్ని ముందుకు నడిపితే భవిష్యత్తులో మన దేశాన్ని మరింత గొప్పగా తీర్చిదిద్దగలం. అందుకే మనం ఎప్పుడూ ఐక్యతతో, ప్రేమతో, సహకారంతో ఉండాలి. ఐక్యతే మన బలం. జై హింద్, జై భారత్. ఈ విధంగా స్పీచ్ చెప్పాలి. మీకు ఈ స్పీచ్ నచ్చితే మీరు స్కూల్లో అయినా, కాలేజ్లో అయినా, ఇంకెక్కడైనా ఈ స్పీచ్ని ఇవ్వచ్చు. ఒకవేళ కనుక మీరు ఈ స్పీచ్ని విని మీ స్కూల్లో అయినా, కాలేజ్లో అయినా ఇచ్చి ఉంటే మీ టీచర్స్, స్టూడెంట్స్ ఎలా రియాక్ట్ అయ్యారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంగ్లీష్లో కూడా స్పీచ్ కావాలంటే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.